నమస్తే, శ్రీమాత్రే నమః. bathukamma పండుగలో చివరి పండుగ, పెద్ద పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. సద్దుల బతుకమ్మ పండుగ చాలా ఇష్టమైన పండుగ. ఎందుకో తెలుసా? తెలంగాణలో ఉన్నటువంటి ఒక 60 ఏళ్ళు వచ్చినటువంటి స్త్రీమూర్తి కూడా పుట్టింటికి వెళ్ళి పండగ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆరాటంలో ఉండే పండగ ఈ పండగ. అది అందరూ ఇష్టపడే పండగ. కొత్త గాజులు, పట్టు చీరలు, రకరకాలుగా ఎంత అందంగా ఉంటుందంటే పండగ అంతా కూడా. అసలు ఏ గ్రామం చూసినా ఎక్కడ చూసినా పండగ అంతా నిండుగా ఉంటుంది. చక్కటి రకరకాలైనటువంటి పూల గోపురాలను చేతుల్లో పట్టుకొని ముత్తైదువులు ముందుకు నడుస్తూ ఉంటే ఆ వైభోగమే వేరుగా ఉంటుంది. అలాంటి సద్దుల బతుకమ్మలో పండక్కి సద్దుల బతుకమ్మ అని పేరెందుకు వచ్చింది అంటే, సద్దులు అంటే ఏమీ లేదు, కాస్త సద్ది కట్టించడం. సద్ది అంటే ఏంటి? ఎవరైనా ఊరికి వెళ్తున్నప్పుడు పూర్వపు రోజులలో ముఖ్యంగా ఇంటి ఆడపిల్ల అత్తవారింటికి వెళ్తున్నప్పుడు ఇంటికి వెళ్ళగానే అమ్మాయి ఏం వండుకుంటుందిలే అని కాసింత పులిహోర, కాసింత పెరుగన్నం ఒక చిన్న టిఫిన్ డబ్బాలో కట్టి అమ్మ ఇచ్చేది. దాన్నే సద్ది అంటారనమాట. ఈ సద్దులు మనకి ఈ పదం ఏదైనా మా తెలంగాణ మాండలికమా అంటే తెలంగాణ మాండలికం కాదండోయ్, అసలు సిసలైన పదం. ఎందుకంటే శ్రీకృష్ణుడు గోవులను కాయడానికి వెళ్ళినప్పుడు ఆ ఆలమందరి దగ్గరికి రోజు యశోదమ్మ సద్ది కట్టించేది. ఆ చల్దులు ఆరగించగా అనేటువంటిది బమ్మెర పోతన గారు రాసినటువంటిది మనకు తెలుసు. ఆ చల్దులు ఆరగించి ఆ చద్దులు తినేవాళ్ళు అనమాట పిల్లలందరూ కూర్చొని. అలాంటి సద్ది మూట మనం అమ్మకు కట్టిస్తున్నాం. ఇప్పుడు మరి ఇక్కడ ఈ సద్దులు ఎందుకు కట్టాలి అంటే, అమ్మ గౌరీదేవి మన ఇంటి ఆడబిడ్డ బిడ్డ అని ఇది మనం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రజలు అనుకున్నారు. ఈ బిడ్డ మరి 9 రోజులు అయిపోయింది, అత్తగారింటికి పంపించాలి. ఎక్కడికి వెళ్ళాలి? ఆ కైలాసనాథుడి దగ్గరికి వెళ్ళాలి. సాక్షాత్ ఆ కైలాసంలోకి వెళ్ళాలి అమ్మ. కైలాసం వరకు వెళ్ళాలి అంటే పాపం మధ్యలో ఎంత ఆకలి అవుతుందో. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రేమ. ఈ అమ్మకి మేము అక్కడి వరకు పంపిస్తున్నాం కదా అని అన్ని రకాల సద్దులు చేస్తారనమాట. అన్నాన్ని భిన్నంగా ఒక పులిహార, ఒక మిరియాల అన్నము, ఒక పెసరపప్పుతో అన్నము, ఇలా అన్నాన్ని భిన్నంగా రకరకాలుగా దాదాపు 9 రకాలు కానీ 11 రకాలు కానీ సద్దులు కడతారనమాట. రకాల అన్నం చేసి అమ్మకి నైవేద్యం పెట్టి ఆ తర్వాత అదే ప్రసాదంగా తీసుకుంటారు. అట్లాగే దద్దోజనం అని ఇన్ని రకాలు, ఇవి 9 కానీ 11 కానీ అన్నంతో భిన్నంగా చేయడం అనేటువంటిది సద్దులు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే, ఇవన్నీ కూడా అమ్మ గౌరీదేవి కైలాసానికి వెళ్తుంది, వెళ్ళే దారిలో అమ్మ తింటుంది అన్నది ఆలోచన. ఈ ఆలోచనతో పాటు ఆరోగ్య సూత్రము ఇందులో ఉంది. అంతేకాదు, ఇక్కడ ఇంకొకటి, మలీద ముద్దలు అని ఒక ప్రత్యేకమైనటువంటి చేస్తారు. ఎందుకంటే పూర్వకాలంలో ఇక్కడ బియ్యం పండేటువంటి స్థితి ఉండేది కాదు. అన్నీ కూడా ఈ తైదలు అంటే రాగులు ఇలాంటివి పండేవన్నమాట. సజ్జలు ఇలాంటివి, జొన్నలు. ఈ పంట పండినటువంటి పంటతో రొట్టె చేసేవాళ్ళు. ఆ రొట్టెను నైవేద్యంగా పెట్టడము ఇష్టం లేక ఆ రొట్టెలో కాసింత బెల్లం కలిపి అమ్మకి ముద్దల్లాగా చేసి పెట్టేవాళ్ళు. అవే మలీద ముద్దలు. ఇది తప్పనిసరిగా ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మాకేది ఇచ్చావో తల్లి సృష్టిలో అదే నీకు, మాకు ఇచ్చినటువంటి ఆహారం ఏదైతే ఇచ్చావో దాన్నే నీకు నైవేద్యం పెడుతున్నాము అని చెప్పే పద్ధతి ఇంకొకటి. మొత్తంగా సద్దుల బతుకమ్మ అంటే అంగరంగ వైభవంగా చాలా పెద్ద బతుకమ్మలను పేర్చుకొని చక్కగా ప్రతి స్త్రీమూర్తి కూడా అందరితో కలిసి ఒక 2 గంటలు హాయిగా ఆడుకొని ఆ పూల బతుకమ్మల్ని నీట్లల్లో వదిలితే ఆ పూల తేరుల్లాగా నీళ్ళల్లో కదిలే bathukamma విన్యాసం చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక మంది పూర్వపు స్నేహితులు, మిత్రులు, బంధువులు అందరినీ కలుసుకుని ఆనందాన్ని పంచుకునేటువంటి పండగ సద్దుల బతుకమ్మ. ఈ పండగ ఆనందంగా చేసుకోవడానికి అందరం కూడా ముందుకు రావాలి. పండగని పండగలాగానే చేసుకోవాలి. పండగలో రకరకాల వింత వింత విన్యాసాలు లేకపోతే ఫోటోల ఫోజుల కోసమో కాకుండా పండగని పవిత్రంగా చేసుకుందాం. పవిత్రమైనటువంటి మన ప్రాచీన ఆచారాన్ని ముందు తరానికి అందిద్దాం. అంతే తప్ప పండగని ఎలా ఆడాలో అలాగే ఆడదాం, ఎలా పాడాలో అలాగే పాడదాం. ఒకరు చెప్తే పాడుతూ ప్రదక్షిణ చేస్తూ పండగలో చక్కగా ఆ పాత పాటలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ డీజేలు పెట్టే ప్రయత్నం చేయకండి. డీజేల పాటలు కాదు, చప్పట్లు కొడుతూ మనం మాత్రమే పాట పాడుతూ ఆడుతూ అసలు సిసలైనటువంటి ఈ పెద్ద బతుకమ్మని, సద్దుల బతుకమ్మని ఆనందంగా హాయిగా అంగరంగ వైభవంగా పండగని చేసుకుందాం. నమస్తే.